పరిచర్య ఈ రీతిగా మరి ఈరన్న గారు, అలాగే మల్లెమామ వారి సహోదరి కనుక ఆ రీతిగా మరి ఇక్కడ ఆలోచన మరి చేసి ఇల్లు అప్పుడప్పుడు నేను వచ్చినప్పుడు ఇక్కడ ఉంటే బాగుంటుందనే ఉద్దేశము, లేదా అద్దెకి ఇవ్వాలనే ఉద్దేశము. మొత్తానికైతే నా దగ్గర అయితే అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఉండడానికి ఉంటే బాగుంటుందనే ఆలోచనతో మరి ఆలోచన చేసి ఈ రీతిగా తీసుకోవడం అనేది జరిగింది. ఈ ఇల్లుని ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేసుకొని మరి వెళ్ళిపోవాలనే ఆలోచన వచ్చింది కనుక తెలియజేసినప్పుడు మరి మనం కొన్ని నిమిషాలు ఇక్కడ సమయం కేటాయించడం అనేది ఒప్పుకోవడం జరిగింది కనుక తొందరగానే మనము మరి కూడికను ముగించుకుంటున్నాం. దయచేసి ఈ కొన్ని నిమిషాల్లో వాక్యాన్ని జాగ్రత్తగా వినాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మనము కీర్తనల గ్రంథంలో 127వ కీర్తనలో 3వ వచనంలో యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువాని ప్రయాస వ్యర్థము అన్న మాట ఒకటి. అంటే దేవుడు కట్టించాలి. ఇంకొక చోట రాయబడిన మాట ఏంటంటే, మీరు కట్టని ఇండ్లలో మీరు ప్రవేశిస్తారన్నట్లుగా. నిజంగా మరి దీన్ని నిలుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, మంచిది. గవర్నమెంట్ కట్టించిన ఇల్లులో కొంత అమౌంట్ కట్టడం ద్వారా వస్తాయి. తర్వాత కొనడం కూడా చాలా వరకు కొంటున్నారు, కొంత ఎక్కువ తక్కువగా అన్నట్లుగా చేస్తున్నారు. దాన్ని నిలుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మరి మీరు ఆలోచన చేసిన విధానాన్ని బట్టి, మీ మన మనసును బట్టి, మీకున్న జ్ఞానాన్ని బట్టి మాత్రానికే ఉండడము ఉండకూడదన్నది కూడా జరుగుతుంది. రెండవది ఏంటంటే, మీరు దేవుని ద్వారా దీవించబడాలి అంటే, ఆశీర్వదించబడాలంటే ప్రభు మీద ఆధారపడి ఉండాలి. దేవుడు మరి ఈ సామాజికమైన ఆశీర్వాదాలు కంటే ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలు మనము ఎక్కువగా కోరుకోవాలి. గమనించినట్లయితే మరి జ్ఞానము చేత ఇల్లు కట్టబడును, వివేచన చేత తన గదులు స్థాపించబడిన సామెతల గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి జ్ఞానం చాలా ప్రాముఖ్యమైనది. ఒక పని చేయాలన్నా, ఒక పనికి పూనుకోవాలన్నా, ఒక పని పూర్తి చేయాలన్నా కార్య ఆరంభం కంటే కార్యాంతమే మేలు. మరి ఇల్లు కట్టించేటప్పుడు సొమ్ము చూసుకొని కొనాలన్నా లేదా కట్టించాలన్నా అన్నది మనము చూస్తాం. అలాగైతే ఇకపోతే దేవుని వాక్య గ్రంథములో సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో మొదటి వచనంలో జ్ఞానవంతురాలు తన ఇల్లును చక్కగా కట్టుకొనును, మూఢురాలు తన చేతులారా తన ఇల్లును, తన సంసారాన్ని లేదా ఇల్లును కూడా, ఒకవేళ ఇల్లు అనే అక్కడ రాయబడింది కనుక ఇల్లుగానే మనం తీసుకుంటే కనుక అక్కడ రాయబడినట్లుగానే మనం గమనిస్తే కూడా అది వాస్తవమే కనుక ఆధ్యాత్మికంగా కూడా మనం తీసుకోవచ్చు. అయితే అక్కడ ఉన్న మాట ఏంటంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లును చక్కగా కట్టును.
కట్టును. మూఢురాలు తన చేతులతో తన ఇల్లు
ఊడబెరుకును. మీరు గమనించండి, మన వీధుల్లోనే మన గేరుల్లోనే ఉంటారు కొంతమంది. ఒకప్పుడు చిన్న చిన్న పూరి గుడిసెలు ఉండేటివి. లబ్బరు, ఇవి ఇదేది, కట్ల చేత లేకపోతే తడకల చేత ఇల్లు కట్టుకునేవాళ్ళు. అక్కడక్కడ రంధ్రాలు, చిన్న చిన్న బొక్కలు లాంటివి ఉండేటివి, దాన్ని మెత్తుకునేవాళ్ళు ఆ రోజుల్లో. మిద్దెలో ఏదైనా కానీ ఒడిస్తే కూడా ఏదైనా దాన్ని కూడా పూర్తి చేసే పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అంటే ఇల్లు కట్టుకుంటా ఉంటారు అనమాట కొంతమంది స్త్రీలు, పురుషులు కానీ, లేకపోతే ముఖ్యంగా స్త్రీల గురించి రాయబడింది అక్కడ. సామాజికంగా ఈ లోకరీతిగా ఇల్లును కూడా ఆ పుల్ల ఈ పుల్ల తీసుకుని వచ్చి ఆ ఇంటిని చక్కగా నిర్మించుకునే పరిస్థితులు ఆ రోజుల్లో జరిగేది. ఈ రోజుల్లో కూడా బండలు ఏమైనా పోతే ఎక్కడైనా, లేకపోతే ఎక్కడైనా సిమెంట్ రాలిపోతే కొంతమంది స్త్రీలు వెంట వెంటనే ఇల్లుని క్లీన్ చేసుకుంటా ఉంటారు, నీట్గా చేసుకుంటా ఉంటారు. ఆ మెత్తుకునేది, ఆ సిమెంట్ తీసుకొని లేకపోతే అది సరిచేసేది అన్న సంగతిని కూడా చూస్తూ ఉంటాం. కొంతమంది అంట జ్ఞానవంతురాలు అలా కట్టుకుంటారంట. కొందరు జ్ఞానం లేని స్త్రీలు ఇల్లుని ఊడబెరుక్కుంటారంట, ఉన్న ఇల్లును కూడా ఊడబెరుక్కుంటారు. ఆర్థిక పరిస్థితులను నెట్టివేస్తారు. ఉన్న ఇల్లుతో తృప్తి పడితే బాగుండేది, ఆ ఇల్లునే ఊడబెరుక్కునే పరిస్థితి. మరొక కొత్త ఇల్లు కట్టుకోవాలి, కొత్త స్థలం తీసుకోవాలి, ఉన్నదానితో తృప్తి ఉండదు కొంతమందికి. కనుకనే చేతులార సంసార జీవితాన్ని కూడా పతనం చేసుకునే వాళ్ళు, ఆధ్యాత్మికమైన జీవితాన్ని కూడా పతనం చేసుకునే వాళ్ళు లేకపోలేదు అన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. కాబట్టి అలాగే బుద్ధిమంతుడంట ఇల్లుని చక్కగా కట్టుకుంటాడు, బండ మీద ఇల్లు కట్టుకుంటాడు అనే మాట చూస్తాం. మత్తయి సువార్తలో 7వ అధ్యాయంలో ఆ విషయాలు మన సంగతులు చూస్తాం. 24వ వచనమా చూడండి ఒకసారి.
మత్తయి సువార్త.
మత్తయి సువార్త 7వ అధ్యాయం అనుకుంటా, చూడండి. 24నా 22నా?
24.
చదవండి.
ఈ నా మాటలు విని, వాటి చొప్పున చేయు ప్రతివాడును,
ఈ నా మాటలు విని, ఈ వాటి చొప్పున చేయు ప్రతివాడును, బండ మీద తన ఇల్లును కట్టుకును, బుద్ధిమంతుని పోలి ఉండును.
బండ మీద తన ఇల్లు కట్టుకుని, బుద్ధిమంతుని పోలి ఉండును.
బండ అన్న అనగా క్రీస్తే, అనగా యేసు క్రీస్తు మీద తమ జీవితాలని కట్టుకునే వాళ్ళుగా ఉండాలి అన్న సంగతి జ్ఞాపకం చేస్తా ఉంటున్నాను. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. తర్వాత నెక్స్ట్ ఏమొస్తాయి సమస్యలు? ఇల్లు కట్టుకున్న తర్వాత సమస్యలు వస్తానా? వస్తాయి.
వాన కురిసినను, వరదలు వచ్చినను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినను.
వాన కురిసినను, వరదలు వచ్చినను, గాలి విరిసిరి. ఏంటంటే వాన కురుస్తుంది. వాన కురిసినప్పుడు ఏమవుతుంది? తాత్కాలికంగా బాగా కట్టుకోకపోతే ఏమవుతుంది? అది
కారుతుంది.
నీళ్ళంతా ఒడుస్తూ ఉంటది కదా, తొడుకు తొడుకు ఒడుస్తా. ఎక్కడ చూసినా కూడా ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు, బేషన్లు, గుండాలు, లేకపోతే ఆ తలులు పెట్టేవాళ్ళు, ఆ నీళ్లు ఒడుస్తామని చెప్పని అట్లాంటి పరిస్థితి. అంటే అదేంటంటే చక్కగా కట్టబడలేదు అని అర్థం కదా, చక్కగా జ్ఞానాన్ని ఉపయోగించలేదు, అందుకనే అలాంటి పరిస్థితి జరుగుతూ ఉంటది. కాబట్టి బుద్ధిమంతుడంట బండ మీద ఇల్లు, ఎలాగంటే ఈ నా మాటలు చొప్పున చేయువాడు అనింది. అంటే దేవుని మాటలు విని దేవుని ఆశ్రయించి ప్రభు మా ఇంటిలోనికి వస్తే బాగుంటుంది, ప్రభు మా ఇంటిలోనికి అడుగు దిగితే బాగుంటుంది, దేవుని సేవకుల ద్వారా ఇంటిని ప్రార్థన పూర్వకంగా ప్రారంభించుకోవాలన్న సంగతిని కలిగి ఉండి ఆ రీతిగా కొనసాగించే కుటుంబాలు బాగుంటాయి. ఆ ప్రారంభంలో మాత్రమే కాకుండా ప్రతిరోజు దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉండాలి. కేవలం ప్రార్థన చేసుకున్న తర్వాత మరలా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ లోకంలో ఉన్నవన్నీ చేస్తూ ఆశపడుతూ చూస్తూ అన్ని చేస్తూ ఉంటే దేవుడు మన ఇంట్లో ఉండడు అనే సంగతిని కూడా ఆలోచిస్తూ ఉంటున్నాడు. దేవుని వాక్యానికి చోటు ఇవ్వాలి, దేవుని వాక్యానికి చోటు ఇవ్వాలి, దేవుని వాక్యానికి విధేయత చూపించాలనే సంగతిని ఆలోచిస్తూ ఉంటాను. బుద్ధిమంతుని పోలి ఉంటాడట. మరి ఏమొస్తుంది? తుఫాను వస్తుంది, వరదలు వస్తాయి, ఇంకేమొస్తుంది? గాలి వస్తుంది, తర్వాత ఇంక వర్షము.
గాలి వస్తుంది.
కానీ ఆ ఇల్లు ఏమవుతుంది?
కదల్చబడదు.
కదల్చు.
కదల్చబడిందే? కదల్చబడు విశ్వాసంలో. వర్షము లాంటి శోధనలు వచ్చిన, తుఫాను లాంటి శోధనలు వచ్చిన, గాలి లాంటి శోధనలు వచ్చిన ఆధ్యాత్మికంగా ప్రార్థన చేసుకునేది మానేసుకో, మందిరానికి వెళ్ళేది మానేసుకో. ఫస్ట్ దేవుడు, తర్వాత మిగతా అంటావు. ప్రతిరోజు ఈ మంచి నాకు ఇల్లు ఇచ్చాడని ప్రార్థన పెట్టుకుంటావు, ప్రార్థన చేసుకుంటావు, మందిరానికి వెళ్తావు, నీ ఆధ్యాత్మికమైన ఇల్లును కాపాడుకుంటావు. ఆ తర్వాత ఈ సామాజికమైన ఇల్లును కూడా కాపాడుకుంటావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. కావున ఇక నేను ముగిస్తున్నాను, అక్కడ చాలా ఉన్నాయి. బుద్ధి లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇసుక మీద ఇల్లు కట్టుకుంటారంట. పునాది గొప్ప బాగుంది, దాని పాట గొప్పదే, కానీ ఏం లేదు, బండ మీద పునాది లేదు, బండ లేదు.
బండలేదు.
కాబట్టి ఇసుక అంటే లోక అవిశ్వాసాలకు సూచన అయి ఉన్నది.
ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని ప్రతి వాడు
ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని ప్రతివాడు, అంటే ప్రార్థన చేసుకోండి, విశ్వాసాన్ని కలిగి ఉండండి, ప్రార్థన జీవితం కలిగి ఉండండి, పరిశుద్ధ జీవితం కలిగి ఉండండి.
ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న
ఈ పాట ఎవరైతే పాటింపులు ఇది అనుసరించరో వాళ్ళు ఎలా ఉంటారంటే చూడండి, ఎలా కుప్పకూలిపోతారో చూడండి.
ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని
ఇసుక మీద ఇల్లు కట్టుకునిన బుద్ధిహీనుని పోలి ఉండును, వాన కురిసినను వరదలు వచ్చినను
బుద్ధిహీనుని పోలి ఉండును. వాన కురిసినను వరదలు వచ్చును గాని విసిరి ఆ ఇంటి మీద కొట్టును,
దాన్ని విసిరి ఆ ఇంటి మీద కొట్టగానే అప్పుడు అది కుప్పగూలిపోతుంది, వరదలు కొట్టుకపోతుంది.
అప్పుడు అది కూలి పడును.
కొట్టుకుపోయే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఆ రోజున నోవాకు కుటుంబం దేవునికి లోబడినందుకు నీటి మీద తేలింది. లోబడిన కుటుంబాలన్నీ ఏమైపోయినవి? నీటిలో మునిగిపోయావి. కాబట్టి దేవుని మాటలు విని బండ మీద ఇల్లు కట్టుకున్న ఆ బుద్ధిమంతుడు, మరి వరదలు వచ్చాయి, ఆ ఇంటికి వచ్చింది, ఇంటికి కూడా వచ్చింది, ఆ ఇల్లు కుప్పకూలిపోయింది, ఇల్లు నిలబడింది. వరదలు వచ్చినా స్థిరంగా ఉండే ఇల్లు కావాలి నీకు, అవునా కదా?
2 రోజులు ఇల్లు కట్టి మూడో రోజు నాకు కుప్పకూలిపోతే బాగుంటుంది ఇల్లు కట్టిన తర్వాత. Okay, right. ఇక విషయానికి వస్తాను, ఎందుకంటే సమయం అయింది కనుక భోజనాలు అందరికీ ఆకలి అవుతుంది. నేను ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, 2 నిమిషాల్లో క్లోజ్ చేస్తాను. చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇప్పుడు ఒక ఇల్లు కట్టినా, వింటున్నారా? బయట ఉన్న వాళ్ళందరూ వినండి, చివరిగా హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు, వినండి. ఇల్లు కట్టుకుంటాడు ఒకడు, ఇల్లు కట్టుకుంటాడు చాలా చక్కగా 100 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి. పాలరాతు, వేడినీళ్ళు, సన్నీళ్ళు, లేకపోతే అన్ని ఏది కావాలంటే అది. ఒక పంపు తిప్పితే సన్నీళ్ళు, మరొక పంపు తిప్పితే వేడి నీళ్ళు, మరి బాత్రూము, మరి కిచెన్, తర్వాత బెడ్రూము, హాలు, చక్కగా రంగురంగులతో ఇల్లు ఉంది. చాలా వైభవంగా కట్టుకున్నాడు. 100 కోట్లు అంటే సన్న కాదు కదా, చాలా చక్కగా కట్టుకున్నాడు. కానీ 100 కోట్లు పెట్టి కట్టిన 100 ఏళ్ళు వాడు ఉంటాడా? 100 రోజులు ఉంటాడా ఇంట్లో? గ్యారంటీ లేదు. ఈ ఇంటిలోనికి అసలైన సిసలైన ఇల్లు ఒకటి ఉంది. ఆ ఇంటిలోనికి ప్రభువుని చేర్చుకుంటే ఈ ఇంట్లో ఉన్నా లేకపోయినా, ఇల్లు కుప్ప కూలిపోయినా లేకున్నా ఉన్నా మనకేమీ చింత లేదు. ప్రభు అన్నాడు యోహాను సువార్త 14వ అధ్యాయంలో, నా తండ్రి ఇంటిలో అనేకమైన నివాసములు కలవు, లేని యెడల నేను మీతో చెప్పుదును.
చెప్పను.
కాబట్టి నేనున్న స్థలంలో మీరు ఉండులాగున మీ కొరకే స్థలమును సిద్ధపరిచి వెళుతున్నాను. ఇండ్లు లేకున్నా ఉన్నా మనకు అక్కడ ఇల్లు చూసుకోండి. అది శాశ్వతమైన ఇల్లు, ఇది అశాశ్వతమైన ఇల్లు, ఇది కుప్పకూలిపోయే ఇల్లు. క్రీస్తు అనే బండ మీద ఇల్లు కట్టుకున్నారా? బాప్తీసాలు తీసుకున్నారా? రక్షించబడ్డారా? నీతిమంతుల గృహాలలో రక్షణ సునాద గీతములు వినబడతా ఉంటాయి. నీతిమంతుల గృహాలలో రక్షణ సునాద గీతములు వినిపింపబడును అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మీ జీవితాలలో అలాగే అంటాడు, ఏ తెగులు మీ ఇంటిలో మీ గృహంలో దరిచేరవు అని చెప్పని 91 కీర్తన 10వ వచనంలో రాయబడింది. కాబట్టి మన ఇంట్లోనికి తెగులు రాకూడదంటే ఏం చేయాలి? ప్రభువుకి చోటు ఇవ్వాలి. అలాగే మన ఇల్లు రక్షణ పొందిన కానీ కుటుంబంగా పాపము దోషమును పారదోలుదాం, పశ్చాత్తాపడదాం. ప్రభు నువ్వు రా అని చెప్తాం. జక్కయ్య వలె. జక్కయ్య అన్నాడు, ప్రభు ఎవరి దగ్గర అయితే అన్యాయం చేసుకున్నానో నా ఇంటిలో నుంచి మోసాన్ని అబద్ధాన్ని తీసివేసుకుంటున్నాను, మోసంతో కూడిన ధనాన్ని తీసేస్తున్నాను, నా ఇంట్లోనికి రా ప్రభు అన్నాడు. అప్పుడు అన్నాడు ప్రభు, ఇతడు నిజముగా అబ్రహాం కుమారుడు, ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చింది.
వచ్చి ఉన్నది.
కాబట్టి మీకు రక్షణ కావాలా అంటే ప్రభు మీద ఆధారపడండి. ఇంకా హృదయాలలో చోటు ఇవ్వకపోతే అసలైన ఇల్లు మనకి పరలోకంలో ఉండే తరతరములకు నివాస స్థలము ప్రభువే గనక ఆయన దగ్గరికి మనం అందరూ కూడా చేరుకుంటాం. ఇక్కడ ఇల్లు ఉన్నా లేకపోయినా అక్కడ మనకి ఇల్లు ఉంది. ఇల్లు ఉన్న వాళ్ళు దీన్ని చక్కగా కాపాడుకుంటూ ఇందులో ప్రార్థన చేసుకుంటూ దేవుని కృతజ్ఞతలు చెబుతూ దేవుని అందు భయభక్తులు ఉంటే ఈ ఇల్లే కాదు ఇంకా 10 ఇల్లు ఇస్తాడు దేవుడు. చెప్పండి అమ్మా, ముగిస్తున్నాను. ఎన్ని ఇల్లు ఇస్తాడు? ఇట్లాంటి 10 కూడా ఇస్తాడు. నమ్మకంగా ఉండాల, అపనమ్మకంగా ఉండకూడదు కదా. అది నమ్మకంగా దేవుని కొరకే బ్రతకండి, చక్కగా ప్రార్థనలకు వెళ్ళండి, వాక్యానికి చోటు ఇవ్వండి. దేవుడు ఈ తలంపులు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. బాలరాజు చిన్న ప్రార్థన చేస్తారు, వాక్యం ఫలించడానికి దయచేసి ప్రార్థన చేస్తారు.
మహిమ కలిగిన తండ్రి, మీ నామానికి కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మరి అక్కగారు చక్కటి గృహాన్ని కొనుగోలు చేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. చక్కగా వారు ఉండడానికి కృప చూపించండి. నెమ్మది, శాంతి, సమాధానమును ఈ కుటుంబానికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ దాసుడు నిలువబడి బోధించాడు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న వాక్యాన్ని హృదయాల్లో ఉంచుకోవడానికి కృప చూపించండి. వాటి ప్రకారంగా జీవించడానికి, అసలైన పునాది వారు ఆత్మీయంగా వేసుకోవడానికి, మరి నిజమైనటువంటి ఇండ్లు పరలోకమందు ప్రభు ఉంచి ఉన్నాడు కాబట్టి, లేని ఎడల నేను చెప్పునన్నాడు కాబట్టి, ఆ పునాదులు కలిగినటువంటి ఆ మహాపట్టణం కొరకు మేమందరినీ కూడా ఎదురు చూడడానికి కృప చూపించి మీరు మహిమ పొందమని వేడుకుంటూ, మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన చేసి నమస్తే వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. ఏర్పాటు చేసుకునేందులో ప్రభువా, మరి ఏం వారు ఉండాలని ఆలోచన చేస్తుండగా, దేవా, మరి ఇది క్షేమం నిమిత్తమై ఉన్నట్లుగా కృప చూపించండి. దీనిని మీరు ప్రారంభిస్తుండగా మీ కృపను అనుగ్రహించమని, మరి దాసురాలు మరి అవ్వగారిని మరి ప్రభువా, తమ పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి, మేలు చేయమని, ఆధ్యాత్మికంగా వారిని సిద్ధపరచమని ప్రభువా, అన్ని విషయాలలో మీ కృపను అనుగ్రహించమని, దీవించమని, ఇందులో నివసించి మేలు పొందుకునేలాగా, దీవించబడలాగా సహాయం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
హల్లెలూయా, స్తుతి.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామములో. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా.
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చిన్న ప్రార్థన చేస్తాం. చేద్దాం.
పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన పాదాలకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నైనా తండ్రి, ఈ సమయంలోనైనా ఇల్లు ఇంట్లోకి వచ్చినాము యేసయ్యా, నీకు స్తోత్రాలు. అక్క వాళ్ళు నైనా ఏదో నివసించడానికి, ప్రస్తుతం ఉండడానికి నైనా ఈ ఇల్లుని కొన్నారు యేసయ్య. మరి తండ్రి, వాళ్ళు నివసించేది బొంబాయిలో తండ్రి. ఏదో ఒక సమయంలో వచ్చినప్పటికే మేము ఉండడానికి అని కొన్నారు. యేసు నామంలో నాయన తండ్రి, నైనా ఇక్కడ ఉన్నంత కాలము వాళ్ళని దీవించు, ఆశీర్వదించు, ఈ కుటుంబాన్ని కూడా రక్షించు. శక్తి ప్రాణత ఈ కుటుంబంపై నీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన వారిని దీవించు, ఆశీర్వదించు. మరి మా కొరకు భోజనాలు తయారు చేసిన వారిని దీవించు, ఆశీర్వదించు, బలపరచమని ఈ చిన్న ప్రార్థన యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. హల్లెలూయా, స్తుతి మహిమ
ఎల్లప్పుడూ
దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ. అందరూ.